Okay, here we go.
ఏంద్రో?
Ganesh, you know who I am?
ఏమో మర్చిపోయా.
చాలా రోజుల తర్వాత వచ్చేసిన. అండ్ మీ అందరికి చెప్పాల్సిన, నాకు కొంచెం ఎగ్జామ్స్ అవి ఇవి ఉండి ఇక్కడికి రాలేకపోయినా. ఇది ఉంది, అది ఉంది, ఇంకొకటి కూడా చూసుకోవాలి కదా.
అవును.
అవునా కదా?
అవును.
మీ ఆశీర్వాదం మాకు ఉండాలి ఎప్పుడైనా. నాకు ఇలాంటి ఇలాంటి అన్నీ తీసుకుంటూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే, అండ్ ఇప్పుడు నేను ఒక బైక్ తీసుకున్నానండి. అందరికీ తెలిసిందే, రాయల్ ఎన్ఫీల్డ్ 350 క్లాసిక్, మీ బ్లెస్సింగ్స్తో.
బ్లెస్సింగ్స్తో.
కాకపోతే కొందరు చాలా ఏడుస్తున్నారు రావు గారు. అండ్ నేను అది ఈఎంఐ పెట్టుకున్నానో నెట్ కట్టుకున్నానో అది నా కష్టార్జితం, అంతేనా?
ఓకే.
నా ఫ్యామిలీకి నేను నచ్చ చేయించుకొని నా ఫ్యామిలీ ఇష్టంతోనే తీసుకున్నా.
ఓకే. ఓకే. అవును. మరి ఏముందిరా?
అండ్ సమ్ కొందరు ఏడుస్తున్నారు అనమాట, చాలా ఏడుస్తున్నారు.
నో ప్రాబ్లం, వాళ్ళ ఏడిపే మన ఎదుగుదల.
వాళ్ళ ఏడిపే మన ఎదుగుదల.
అంతే.
ఇంకొక 6 మంత్స్లో కారు కొంటాను నేను, షూర్గా కొంటా నేను, చూడండి షూర్గా కొంటా.
ఏయ్ కంగ్రాట్స్ బ్రో.
అండ్ ఒక 20 ఏకర్స్ అట్లా ఉన్నోళ్ళే అయితే లేదు వాళ్ళతో అనే ఒక ఏడుపు ఉన్నది.
ఓకే.
నేనే తీసుకుంటా, నువ్వేంది నీకు ఇల్లు లేదు. నాకు ఇల్లు ఎందుకు లేదు?
అవును.
గతంలో నేషనల్ హైవే 95 చూడండి, సర్వీస్ రోడ్ ఆనుకొని ఉంటుంది నా బాత్రూమ్. చూసిరా, అది చూడండి, రోడ్ మీదనే ఉంటుంది నా ఇల్లు. అండ్ ఇంకా చెప్పాల్సుకున్నది ఏంటంటే, చెప్పనాక
చెప్పండి.
కొంచెము మీ ఏడుపు తగ్గించుకోవడానికి నేను ఏమి ప్లీజ్.
వద్దొద్దు.
ఇప్పుడు నేను ఏంటంటే నా ఈఎంఐ కట్టనీకి, నాకు ఇంకోటి ఏదన్నా చేయనీకి నేను అడుగుతలేను, అవునా కదా?
అవును.
నా ఈఎంఐ కట్టని బతలాడుతున్నాను, నేను బతలాడతలేను.
అస్సలు.
నేను చేసుకుంటున్నాను, నాదేదో చేసుకుంటున్నా. 5 lakhs shop నడిపిస్తున్నా, ఇది ఒక 10-20 lakhs stock తెచ్చి ఇది నడిపిస్తున్నా, ఇంకొక బయట ఒక 10 lakhs పెట్టేసి ఇన్వెస్ట్ చేసి నా అంతలో నేను నా బిజినెస్ నేను చూసుకుంటున్నా. సో మీరేం చెప్పినా నేను ఏంటంటే, నువ్వు ఏడుస్తున్నావు చూసినావా, నువ్వు ఏడుస్తున్నావు చూసినావా, నీ ఏడిపే నా ఎదుగుదల, అది నీకే తలగాలి, చూసినావా?
ఎదుగుదల. All the very best.
so
And కష్టం చేసుకుంటే ఎక్కడికి ఎవరికి తగ్గాల్సిన అవసరం లేదు. కష్టం అనేది నిలబెడుతుంది ఎప్పుడైనా.
నేనైతే అక్క చెప్తున్నాక ఎవరిని మోసం చేసి ఎవరికి ఇట్లా అని తీసుకోలేదు.
సో
నా కష్టం, నా కష్టార్జితం. నాకు డ్రీమ్ ఉండే, అత్తగారు పెడతారు, నాకు నా అక్కలు కూడా అన్నారు, నా పెద్ద అక్క నా చిన్న అక్క అందరూ అన్నారు, మా డాడీ మమ్మీ కూడా అన్నారు అత్తగారు పెడతారు రా నీకు అని. నాకు వద్దు, అది నా డ్రీమ్. నేను ఎన్ఫీల్డ్ తీసుకోవాలనుకున్నా, తీసుకున్నా,
అది నీ డ్రీమ్ కదరా.
నా డ్రీమ్ కదా, తీసుకున్నా కదా.
అది నువ్వు ఈఎంఐ కట్టుకుంటావా లేకపోతే ఇంకా ఏమన్నా చేస్తావా దానికి నీ ఇష్టం.
ఇంకేమైనా చేసుకుంటున్నా నాదక్క అది.
ఎందుకు ఏడుస్తున్నారు మీరు?
ఓకే. <chuckles> అంటే కొందరు చూడని వాళ్ళు.
నా ఫ్యామిలీ ముందు కూడా మాట్లాడారు చాలామంది. అండ్ మా డాడీ కూడా అందరూ అంటారు 3 లక్షలు పెడితే కారు వస్తుందిరా అని.
హ్మ్.
నా ఇష్టం అది, ఇది నా బైక్ అక్క.
హ్మ్.
బైక్ తోలింది వేరు, కార్ నడిపింది వేరు. సో మీ కొడుకులు ఎవరైనా ఉన్నారనుకో, తీసుకోవాలనుకుంటే తీసుకొనియండి. ఎందుకంటే 60 ఏళ్ళ 50 ఏళ్ళ చేస్తామంటే చేయలేరు. ఎంత వేస్ట్ అంత వేస్ట్ కథలు అవన్నీ. ఇప్పుడు ఏమైనా కావాలంటే మీరు మా వయసులో ఉన్నప్పుడే చేసుకోండి, ఎంజాయ్ చేయండి, కష్టం చేయండి.
కష్టం చేసి తీర్పుకోండి.
రైట్,
తీర్పుకోండి ఆ బండి. ఓకే. గణేష్ గారు, మాకింత టైం ఇచ్చినందుకు చాలా చాలా thank you so much.
thank you. చెప్పండి.
And మమ్మల్ని మర్చిపోయారు.
అండ్ మా అక్క బావ బ్లెస్సింగ్స్తో మా ఎవరు the legend గారు ఇచ్చిర్రు.
ఆ!
అండ్ this is మా కవితక్క.
<laughs> అండ్ అది ఎక్కడ లేని, కొనలేని ప్రేమలు ఇవి నాకు.
Thank you very much. చాలా
చాలా. అవి చూసినప్పుడు ఉండే ఆనందం అనేది మాటల్లో చెప్పలేను. Thank you so much.
నేనేం చెప్తా,
ఇలాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు. మనకు అలాంటి వాళ్ళు ఫ్రెండ్‌షిప్ అవుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోవాలి.
నా గురించి ఏడ్చేటోళ్ళు చెప్పరా అదేమన్నా?
అహా! అలాంటి వాళ్ళని పట్టించుకుంటేనే ఇలాంటి వాళ్ళు మనకు ప్యూర్‌గా వాళ్ళ లవ్ అనేది మన దగ్గరికొస్తుంది.
వాళ్ళు ఎంత ఏడుస్తున్నారో నేను అంత చదువుతా బాబాయ్.
ఓకే.
షూర్, పక్కా.
కంగ్రాట్స్.
కారు, ఫ్లాట్, ఇల్లు, తర్వాత మంచి పిల్ల.
హ్మ్. ఏ నీకొకటి తెలుసారా? నువ్వు మామూలుగా హైట్ తక్కువగా ఉన్నప్పుడు వీడు పొట్టోడు, వీడింక పెరగడు అన్నారు.
అవును,
నువ్వు పెరిగిన తర్వాత
ఎక్కడ పెట్టుకున్నారో.
ఇంకొకటి ఏదో చేయలేదు సంథింగ్ 6 నెలలే చేస్తాడు. ఇంకా ఎక్కడ నిలకడ ఉండదు అన్నాడు.
Yes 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 yes
but ఇది అనేది ఒక 1 ఇయర్‌లో అంటే చెప్పుకోవద్దు.
అవును,
కొన్ని కొన్ని అన్నప్పుడు చెప్పుకోవాల్సొస్తది. అంతే ఇంకా. And all the very best. కలెక్షన్‌లో రోజు కనిపించినా, కనిపించకపోయినా నాకెప్పుడు ఉంటాడు. కాకపోతే ఏంటంటే ఇంకొక వర్క్ కూడా చేసుకుంటున్నాడు కాబట్టి బిజీ బిజీ అవుతున్నాడు. అంతేనా గణేష్ గారు?
అంతేనా?
అంతేనా? వదిలేసి
మనోడు చెప్తున్నా
మమ్మీ,
ఎక్కడికి వెళ్ళలేదు.
అంతే అని.
నేను తమ్ముళ్ళని ట్యూషన్ నుంచి తీసుకొస్తాను, అలా దింపాలంట.
ఓకే మరి బాయ్.
బాయ్.
చిన్న.